Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సతీమణి శ్రీమతి మణెమ్మ గారి జన్మదినోత్సవ వేడుకలు జగ్గంపేటలో ఈరోజు భారతీయ ధర్మ పరిషత్ కార్యనిర్వాహక అధ్యక్షులు నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్యోతుల నెహ్రూ హాజరై భారీ కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా అక్కడికి హాజరైన పార్టీ అభిమానులు, కార్యకర్తలు మరియు ప్రజలతో ఆమె కొద్దిసేపు ముచ్చటించి ఈ కార్యక్రమం చేసిన వారందరికీ కూడా ఆమె వ్యక్తిగత శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా హాజరైన ప్రజలు ఆమెను అన్నపూర్ణేశ్వరి దేవిగా కీర్తించడం మహా విశేషం. ఈ సందర్భంగా నిర్వాహకులు నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ భారతీయ ధర్మ పరిషత్ కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో ఇర్రిపాక గ్రామం చేరుకొని ముందుగా మణిమ్మ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవద్గీత పుస్తకం, శ్రీ వీర వెంకటేశ్వర సత్యనారాయణ స్వామి వారి చిత్రపటం అందజేసి ఆశీస్సులు తీసుకున్నామని, ఇది మాకు చాలా స్ఫూర్తిదాయకమని తెలియజేశారు. ఈ విధంగా నన్ను సన్మార్గంలో నడిచే విధంగా సూచనలు ఇస్తున్న దంపతుల దగ్గర దీవెనలు అందుకొని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్పంచుకొని ఎల్లవేళ జ్యోతుల నెహ్రూ గారు అనుచరుడిగా నెహ్రూ గారి అడుగుజాడల్లో నడుస్తూ నెహ్రూ గారికి మంచి పేరు తీసుకొస్తానని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దంపతులు మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం, హిందూ ధర్మ ప్రచారం కోసం అహర్నిశలు పనిచేస్తూ అనేక సామాజిక సేవా కార్యక్రమం కూడా చేస్తున్న నాగేంద్ర చౌదరి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆధ్యాత్మిక సేవకులు పాల్గొన్నారు.
Happy birthday to you.